హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలు ఫ్రై. అంటే చాలు అన్నంలో కలుపుకునే విధంగా ఆలు కుర్మా, ఆలు కూర అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుంటామంటే, ఇందులో కారం ఎటువంటి మసాలాలు యూస్ చేయకుండా పచ్చిమిర్చి వెల్లుల్లి కారంతో అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుంటామండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం తిరుచెందూరు మురుగుని అయితే చూసేస్తామండి. ఓం శక్తి మాల వేసుకుని తిరుచెందూరుకి అయితే పోయేసి వచ్చినాం. తిరుచెందూరు నైట్ 7 o'clock అయితే తీసిన వీడియో ఇది. తిరుచెందూరు మురుగుని అందరూ చూడాలని అయితే ఈ వీడియోలో పెడుతున్నాను. మీరందరూ తిరుచెందూరు మురుగుని అయితే దర్శించుకోండి. ఒకసారి చూసినా జీవితంలో మన కష్టాలన్నీ తొలగిపోతాయని, మనం తిరుచెందూరు మురుగుని చూస్తే మనకి లైఫ్లో ఏదో మంచి సుఖ సంతోషాలు రాబోతున్నాయని అర్థం. అంత అదృష్టం ఉంటేనే ఆయన అయితే దర్శించుకోవటం, ఆయన దర్శించుకోవడం అంత ఆషామాషి పని ఏం కాదు. ఆయన అనుగ్రహం ఉంటేనే మనం ఆయన్ని అయితే చూడగలుగుతాం. ఆయన్ని చూడడానికి ఎంతోమంది లక్షల మంది జనాలు బయటపడి పడిగాపులు కాస్తున్నారు. అలాంటి తిరుచెందూరు మురుగుని అందరూ దర్శించుకోవాలని, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలనేసి ఈరోజైతే కారం కారంగా గరం గరంగా తినాలనేసి అయితే ఆలు పచ్చి కారంతో అయితే ఆలు రెసిపీ చేసుకున్నాను. ఇదైతే కారంగా ఘాటుగా ఎంతో టేస్టీగా అయితే ఈజీగా అయితే ట్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసినారంటే మళ్ళీ టేస్ట్ ఇది ఈ స్టైల్లోనే ఆలు ఫ్రై అయితే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఆలు ఫ్రై ఎలా చేసుకోవాలైతే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుంటామండి. ఆలు ఫ్రై వట్టి అన్నంలో కూడా అయితే ఈ కర్రీ వేసుకొని అయితే తినేవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ బంగాళాదుంపలను అయితే బాయిల్ చేసి అయితే ఉంచుకున్నాను. దీనికి పచ్చి కారం అయితే పచ్చిమిర్చి అయితే 6 పచ్చిమిర్చి, ఒక తెల్లగడ్డ అయితే తీసుకొని ఒక 4 ముక్కలు అల్లం అయితే తీసుకున్నాను. ఇందులోనే పట్టా, గరం మసాలా మొగ్గ అయితే తీసుకుని బాగా మిక్సీ అయితే చేసి పెట్టుకున్నాను. ఇక్కడ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు అయితే ఆయిల్ బాగా వేడెక్కినాక పోపు దినుసులు వేస్తే చిటపటన మాడతాయి. చిటపట మాడినాక 2 పెద్ద ఉల్లిపాయలు అయితే తరిగైతే సన్నగా అయితే ఉంచుకొని మనం ఆవాలు చిటపటలాడినాక ఉల్లిపాయ అయితే వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కారం అయితే ఇందులో వేసుకోవాలి. పచ్చి కారంతోనే ఇక్కడైతే మనం ఎక్కడ కారం పొడి, ధనియాల పొడి, మసాలా పొడి అయితే యూస్ చేయడం లేదు. పచ్చి కారంతోనే అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ ఆనియన్ అయితే వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మిర్చి కారం అయితే మనం మిక్సీ వేసుకున్న పచ్చి కారం అయితే వేసుకుని బాగా ఆనియన్ ఉడికేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే మసాలా అంతా బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే మనం ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత, పచ్చి కారం అంతా పచ్చి వాసన పోయిన తర్వాత, మన ఆలు అయితే ఉడికించుకున్న ఆలునైతే ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టుకొని అయితే ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేసి బాగా ఫ్రై చేయాలి. బాగా చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి ఇందులోనే. ఇప్పుడు ఆలు వేసేసి, పసుపు వేసేసి, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనం గరిటెతోనే ఆలు ఎక్కడైనా పెద్ద ముక్కలుగా ఉంటే నలిపితే అయితే నలుపు ముద్దగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకు ఆలు ఫ్రై అనేది చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే మనం కారంతో కూడా చేసుకోవచ్చు, అదొక వెరైటీ. ఈ స్టైల్లో చేస్తే అయితే ఇంకా కూడా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత మనం కింద అడుగు మాడకుండా మిక్సీ జార్ని కడిగి సింపుల్ అటు ఊరికటి చుక్కగా ఒక 2 స్పూన్ 3 స్పూన్లు వాటర్ అయితే వేసుకొని కడిగి వేసుకుంటే మనకు ఆలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీతో రైస్ పక్కన రసం పెట్టుకొని తింటే చాలా కడుపు నిండా అయితే అన్నం తినచ్చు. మనం బయట తిరిగి వచ్చినప్పుడు కానీ ఇట్లాంటి ఆలు కారం చేసుకొని తింటే ముద్ద ముద్ద నాలుగు ముద్దలు ఎక్కువే తింటాము. రసం పక్కన ఉంటే చాలు, టేస్టీ అయిన ఆలు కుర్మా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. మరిన్ని మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మన వీడియోని తప్పకుండా చూడాలి. మంచి మంచి వీడియోలతో మీతో మళ్ళీ ముందుకు వస్తాను.